నువ్వెందుకు కాకూడదు? నువ్వెందుకు రేపు ఒక విజేత కాకూడదు? నువ్వే రేపటి విజేత, నువ్వే రేపటి టాపర్స్. డిగ్రీ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే సార్ ఆరు నెలల్లో రాసుకొని పాస్ కావచ్చు సార్. ఒక నోటిఫికేషన్ నీ చేయి దాటిపోతే ఇంకో నోటిఫికేషన్ వచ్చేంత వరకు చాలా వరకు సమయం పడుతుంది సార్. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఉండాలి. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలి. ఈ జాబ్ ఈసారి ఇక్కడ నీకు మిస్ కావచ్చు సార్. ఈ జాబ్ ఇక్కడ ఈసారి నీ ఖచ్చితంగా నీ కష్టాలు తీరుతాయి సార్. ఈ క్లాసెస్ మీకు టోటల్ ఎనఫ్ sir. Right Choice India Academy యొక్క క్లాసెస్ మీకు టోటల్కి టోటల్ మీకు ఎనఫ్ సార్. ఎగ్జామినర్ ఏ టైప్లో అడిగినా కూడా ఈజీగా మీరు పదికి పది క్యాచ్ చేయగలుగుతారు సార్. మరి ముఖ్యంగా సార్ ఇక్కడ ప్రధానంగా సార్ సార్ ఈ యొక్క మనకి మేజర్గా సార్ ఇక్కడ ఈ జీకే అండ్ సార్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ శాఖ నుండి సార్. జీకే అంటే కేవలం అవార్డులు, అంతర్జాతీయ సంస్థలే కాదు సార్. సార్ పాలిటీ పరంగా జీకే సార్, పాలిటీ పరంగా జీకే, పాలిటీ పరంగా లేటెస్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ సార్, పాలిటీ పరంగా జీకే సార్. ఏంటి సార్ ఏ టైపులో ఆడతాడు సార్ అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి ట్వంటీ ఎయిత్ నాటికి సుప్రీంకోర్టును ప్రారంభించి డెబ్బై ఐదేండ్లు పూర్తయింది. సుప్రీంకోర్టుకు సంబంధించిన యొక్క ఆర్టికల్ పేరేమిటి? సుప్రీంకోర్టు సంబంధించిన ఆర్టికల్ ఏదండి ఇక్కడ? నూట ఇరవై నాలుగు ఆర్టికల్ సుప్రీంకోర్టు సంబంధించి సార్. ఇండియా దేంట్లో ఫస్ట్ ఉంది సార్? పాల ఉత్పత్తిలో. దేంట్లో సెకండ్ ఉందండి? కాఫీలో. దేంట్లో ఫోర్త్ ఉందండి? బ్లాక్ మనీ ఇక్కడ ఏముందండి? నూట ఇరవై నాలుగు ఇక్కడే ఉందండి. ఇరవై నాలుగు బాల కార్మికులకు సంబంధించిన ఆర్టికల్ ఏదండి? ఇరవై నాలుగు బంగారం ఎన్ని క్యారెట్లు అండి? ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితిలో ఇండియా ఎన్నో దేశంగా జాయిన్ అయిందండి? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు అంటున్నాం సార్. నోవాక్ జోకోవిచ్ ఎన్ని టెన్నిస్ గ్రాండ్ స్లామ్ టైటిల్స్ ను సాధించిండు? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు రివర్స్ రాస్తే ఏమైందమ్మా? నలభై రెండు. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్ లో ఇండియా నుండి ఎన్నిటికి చోటు కల్పించింది? నలభై రెండు. ఓకే సార్, నాలుగు రెండు కూడితే ఏమైతుంది? ఆరు. ఐక్యరాజ్య సమితిలో ఎన్ని భాషలు ఉన్నాయి? ఆరు. ఎన్ని అంగాలు ఉన్నాయి? ఆరు. భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? ఆరు. ఓకే, నోబెల్ బహుమతి ఎన్ని రంగాలు ఇస్తున్నారమ్మా? ఆరు. రెండు ఆరులన్నీ పన్నెండు. తెలంగాణ రెండు ఆరులన్నీ పన్నెండు. పన్నెండు అంటున్నావు సార్. రాష్ట్రపతి రాజ్యసభకి ఎంతమంది నియమిస్తుండు? పన్నెండు సార్. మూడు ఆరులు ఎన్నమ్మా? పద్దెనిమిది. ఇండియాలో ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయి? పద్దెనిమిది. పద్దెనిమిది రైల్వే జోన్ ఏదమ్మా? ఏదమ్మా? విశాఖ. ఎన్నో లోక్సభకు ఎన్నికలు అయిపోయినాయి? పద్దెనిమిది సార్. పద్దెనిమిది తిప్పిరాస్తే ఏమైంది? ఎనభై ఒకటి. జార్ఖండ్ అసెంబ్లీ స్థానాలు ఎన్ని?
ఎనభై ఒకటి, రెండు పద్దెనిమిదిలు ఎన్ని ఇక్కడ? ముప్పై ఆరు. ఇండియా ఫ్రాన్స్ నుండి ఎన్ని రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది సార్? ఎన్ని రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది? ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది సార్. ఓకే, ఎగ్జామినరు ఏ టైపులో ఏ లెవెల్లో అడిగినా కూడా మీరు ఈజీ క్యాచ్ చేయాలి సార్. రేపు అడుగుతాడు సార్, ఏమంటాడు సార్ ఇక్కడ? రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఎక్కడి నుంచి ఆయన ఎంపీగా ఎన్నికయ్యారు? ఓకే, రాజస్థాన్లో కోట నియోజకవర్గం నుండి. ఇంకేమంటాడు సార్? ఓకే, ప్రజెంట్లీ పద్దెనిమిదో లోక్సభలో ఎంత శాతం ఓటు ఎంత అంటే పద్దెనిమిదో లోక్సభ ఓటింగ్ ఎంత శాతం నమోదైంది? లేదా పద్దెనిమిదో లోక్సభ సార్ ఇక్కడ ఓకే మరి బీజే అంటే ఎన్డీఏ కూటమి ఎన్ని స్థానాల విజేత, ఇండియా కూటమి ఎన్ని స్థానాల విజేత, పద్దెనిమిదో లోక్సభ ఎన్నికల్ని ఎన్ని విడతల్లో నిర్వహించారు సార్? పద్దెనిమిదో లోక్సభని ఎన్ని విడతల్లో సార్ ఇక్కడ నిర్వహించారు సార్? ఎన్ని విడతల్లో జరిగింది సార్ ఇక్కడ? ఏడు విడతల్లో నిర్వహించారు. ఇండియా దేంట్లో ఏడవ స్థానం ఉంది? విస్తీర్ణం రెండేళ్ళు ఎన్నండి? పద్నాలుగు. ఇందిరాగాంధీ తొలిసారిగా ఎన్ని బ్యాంకులు జాతీయం చేసింది? పద్నాలుగు. మోడీ క్యాబినెట్లో తొలిసారిగా మంత్రుల సంఖ్య ఎంతండి? పద్నాలుగు. నరేంద్ర మోడీ మూడోసారి దేశ ప్రధానిగా ఎన్నికైన తర్వాత సందర్శించిన దేశం ఏదమ్మా? ఇటలీ కంట్రీ. జీ సెవెన్ యొక్క మీటింగ్కి వెళ్తాడు. జూలై ఎనిమిది నుండి పది ఏమో రష్యాకి వెళ్తాడు. జూలై పది పదకొండు తేదీలేమో ఆస్ట్రియా దేశానికి వెళ్తాడు. రేపు కరెంటు పాలిటీ నుండి అడుగుతాడు సార్ ఇక్కడ. కరెంటు పాలిటీ నుండి ఏమంటాడు సార్? రెండు వేల ఇరవై నాలుగు జూన్ ట్వెల్త్ నాడు చంద్రబాబు నాయుడు ఏపీకి నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్ని అంశాలపైన సిగ్నేచర్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు? తొలి సిగ్నేచర్ ఇక్కడ దేనిపైన? మెగా డిఎస్సి, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడోది పెన్షన్ల యొక్క పెంపు, నాలుగోది సార్ ఇక్కడ ఓకే అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం, ఐదోది స్కిల్ డెవలప్మెంట్ అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ సార్. ఈ ఐదు అంశాలపై ఇక్కడ ఆయన సిగ్నేచర్ చేయడం జరిగింది సార్. రేపు అడుగుతారు సార్ ఇక్కడ ఎగ్జామ్లో ఏమంటాడు సార్? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఒకటి నాడు ఏపీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? పెనమాకలో ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్తో పాటు ఎన్ని రాష్ట్రాల శాసనసభకి ఇక్కడ ఎన్నికలు జరిగాయి? నాలుగు రాష్ట్రాలు సార్ ఇక్కడ. ఇలా అడుగుతాడు. భారత ఎన్నికల సంఘానికి సంబంధించిన ఆర్టికల్ ఏదమ్మా? మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్. ఇది ఎన్నికల సంఘం గురించి చెప్తుంది. మూడు ఆర్టికల్ అంటే నూతన రాష్ట్రాల ఏర్పాటు, రెండు ముప్పై రెండో ఆర్టికల్ అంటే రాజ్యాంగ పర్యారపు హక్కుకు సంబంధించింది. ఇరవై నాలుగు ఆర్టికల్ అంటే బాల కార్మికులకి సంబంధించింది. ఈ రెండింటి వచ్చింది నాలుగు త్రీ. ఇది రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి, ఇది కేంద్ర ఎన్నికల సంఘం గురించి. ఈ టైపులో రేపు కరెంటు పాలిటీ నుండి, జీకే పాలిటీ నుండి అడిగే అవకాశం ఉంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.